బడిలోన చేరి మీరు బ్రతుకు మార్చుకోండి. పశువుల కాపలాకు పయనమయ్యి మీరు పాఠశాల విద్యకు దూరమైనారు. బడిఈడు పిల్లల్లారా, బాల కార్మికుల్లారా, బడిలోన చేరి మీరు బ్రతుకు మార్చుకోండి. హోటల్లో జీతముండి మూటలు ఎన్నో మోస్తూ పాసిపోయిన కూడే పరమన్నమైనాదా. బడిఈడు పిల్లల్లారా, బాల కార్మికుల్లారా, బడిలోన చేరి మీరు బ్రతుకు మార్చుకోండి. బాలల హక్కులకు భంగము కలిగినప్పుడు ఒక్కటయ్యి మీరు హక్కులు పొందాలమ్మా. బడిఈడు పిల్లల్లారా, బాల కార్మికుల్లారా, బడిలోన చేరి మీరు బ్రతుకు మార్చుకోండి. బడిలోన మీరు చేరి బాల మేధావులయ్యి భారతదేశానికే బహుపేరు తేవాలమ్మ. భారతదేశానికే బహుపేరు తేవాలమ్మ. భారతదేశానికే బహుపేరు తేవాలమ్మ.